దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఏమ్మా వినిపిస్తుందా? వినిపిస్తుందా అన్న వాళ్ళు చేతులు పైకి ఎత్తండి. ఇప్పుడు బాగుంది అక్కడ మైక్ లేనప్పుడు కంటే, మైక్ ఉన్నప్పుడు కంటే. మనం వాక్యాన్ని చదువుకుంటూ దాన్ని వివరణ మనం దేవుని యొక్క ఆత్మ చేత మనం వివరణ చేసుకుందాం. దేవునికి మహిమ కలుగునుగాక. Hallelujah, praise the Lord, praise the Lord. యెషయా 44 అధ్యాయము 3-4 వచనాలు. 44 3-4. నేను దప్పిగలవాని మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఇక్కడ దప్పి కొన్నవారి మీద నీళ్లను అంటే మనకి ఎప్పుడు సడన్గా గుర్తొచ్చేది ఏంటంటే, మనకు అరణ్య ప్రయాణములో ఇజ్రాయెల్ చేస్తూ ఉండగా బండ నుంచి నీరు రప్పించారు, బాగానే ఉంది. చేదు నీరు తీపిగా మార్చారు దేవుడు, బాగానే ఉంది, అది గుర్తుకొస్తుంది మనకి. కానీ ఆ నీళ్లు ఈ నీళ్లు కాదు ప్రియులారా. ఆ నీళ్లు వేరు, ఆ నీళ్లు మనం త్రాగే నీళ్ళనే ఆ నీళ్లు అప్పుడు రప్పించింది ఇజ్రాయేలీలు అరణ్య ప్రయాణం చేస్తూ ఉండగా. ఈ నీళ్లు ఏంటంటే ప్రియులారా కనుక్కుందాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. తర్వాత నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఆ నీరు ఏంటంటే ప్రియులారా దేవుని ఆత్మ అని ఇక్కడ వివరంగా చెప్తూ ఉన్నారు. నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను. నీటిని ఆత్మను నీరని కూడా బైబిల్లో వాడారు. నీరు నీరు కాదు. అట్లాగే మనం యేసుప్రభు వారు కొత్త నిబంధనలో ఆయన చెప్పేది ఏంటంటే, ఒక చోట ఎవరైతే రక్షించబడతారో వాళ్ళు ఏ విధంగా చేయాలి అంటే నీటి మూలంగాను ఆత్మ మూలంగాను జన్మించితేనే కానీ నూతనత్వం రాదు అని చెప్తారు దేవుడు. అవునా అండి? అవునా? నీటి మూలంగా కానీ ఆత్మ మూలంగా కానీ.
మామూలు నీళ్లు కాదు అవి, దేవుని వాక్కు, దేవుని వాక్యము, దేవుని వాక్యమనే నీళ్లు ప్రియులారా. ఆ నీళ్లను, నీరని వాడిన పదాన్ని దేవుని వాక్యంగాను ఉపయోగించుకోవచ్చు, తర్వాత దేవుని ఆత్మగాను ఉపయోగించుకోవచ్చు. సందర్భాన్ని బట్టి రెండు విధాలుగా కూడా ఉపయోగించుకోవచ్చు. దేవునికి స్తోత్రం చేయండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి ఇక్కడ అన్నది ఏంటంటే, నేను దప్పిక గలవారి మీద నీళ్లను, దప్పిగా అంటే అక్కడ దేవుని ఆత్మ లేక బాధపడుతున్న వారి మీద, దేవుని ఆత్మ లేక దేవుని మార్గంలో జీవించక ఉన్నవారికి దేవుని ఆత్మ చేత అనేకమైన, దేవుని ఆత్మ లేక అనేకమైన కష్టాలు నష్టాలు అనుభవిస్తున్న వారి మీద నా ఆత్మను కుమ్మరించేదను అన్నారు దేవుడు ప్రియులారా. అట్లాగే లోకంలో అనేక మంది బాధలు, వ్యాధులు, కష్టాలు, నష్టాలు అన్నీ కూడా అనుభవిస్తూ ఉన్నారు. అవునా కదండి? మరి అటు వారి మీద దేవుడు ఏమన్నారు? నేను దప్పిగా గల వారి మీద నీళ్లను, అంటే ఆత్మ లేని వారి మీద, ఆత్మ లేకపోతేనే ఇవన్నీ కూడా వస్తాయి ప్రియులారా. దేవుని ఆత్మ లేకపోతేనే బాధలు, వ్యాధులు, కష్టాలు, నష్టాలు అన్నీ కూడా వ్యాప్తి చెందుతాయి కుటుంబంలో కానీ ఒక వ్యక్తిలో కానీ. కాబట్టి అదే మన మేలు కోసమే, మన బాగు కోసమే, మన క్షేమం కోసమే దేవుడు ఏం చేస్తూ ఉన్నారు? నేను దప్పిక గల వారి మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను. హల్లెలూయా, praise the Lord, praise the Lord. ఎండిన భూమి అంటే ఏంటి? పూర్తిగా దిగజారిపోవటం. భూమి అంటే ఈ భూమి కాదు. అక్కడ భూమి అంటే మనం ఇదివరకు చెప్పుకున్నాం, మీకు కూడా ఎన్నోసార్లు చెప్పా. భూమి అంటే మనమే దేవుని భూమి, దేవుని నేల. అందుకని నేల గురించి కూడా ఉదాహరణ చెబుతూ ఆయన వివరించారు ఒక చోట ప్రియులారా. మరి దేవుని పొలమన్నా మనమే, దేవుని ఆలయమన్నా మనమే, దేవుని ఇల్లు అయినా మనమే, ఇల్లన్నా మనమే. అర్థమవుతుందా? అర్థమైందా? ఏంటది? దేవుని పొలమైనా మనమే, దేవుని ఇల్లైనా మనమే, దేవుని ఆలయమైనా మనమే. దేవునికి స్తోత్రం.
అందుకని దేవుడు నా ఆలయమును పడగొట్టి 3 దినములలో కట్టుదును అన్నారు దేవుడు ప్రియులారా. అంటే దేవుడే మన ఆలయముగా దేవుడు మనకు వివరిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. జాగ్రత్తగా మనసు పెట్టి అర్థం చేసుకోవాల్సిన ప్రసంగాలండి ఇవన్నీ కూడా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి అదే నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించేదను, నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించేదను. నీకు ఎప్పుడైతే తల్లికి కానీ తండ్రికి కానీ కుటుంబాల్లో కానీ దేవుని ఆత్మ ఉంటుందో ప్రియులారా, ఆ కుటుంబం ఆశీర్వదించబడుతుంది. అదే ఇక్కడ చెప్తున్నారు, నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను. ముందు పెద్దవారిలో దేవుని ఆత్మ లేకపోతే కుటుంబం ఆశీర్వదించబడదు ప్రియులారా. పెద్దవారిలో దేవుని ఆత్మను పొందాలి మనం. పెద్దవారిలో దేవుని ఆత్మను ఎప్పుడైతే పొందుతామో మనం, అప్పుడు ఏం జరుగుతుంది? ఏం జరుగుతుంది? నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను. దేవునికి స్తోత్రం. అర్థమైందండి? నీ బిడ్డలు బాగుండాలంటే, నీ కుటుంబం బాగుండాలంటే నీకు ముందు ఆత్మ కావాలి ప్రియులారా. నీకు దేవుని యొక్క ఆత్మ ఎప్పుడైతే ఉంటుందో, ప్రభు యొక్క ఆత్మ ఎప్పుడైతే ఉంటుందో, నీ బిడ్డలు దీవించబడతారు, నీ బిడ్డలు ఆశీర్వదించబడతారు. దేవునికి స్తోత్రం. అర్థమవుతుంది? వాళ్ళ చేతులు పైకెత్తండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, praise the Lord, praise the Lord. తర్వాత నీటి కాలువల యొద్ద నాటబడిన నిరవంజి చెట్టు
నిరవంజి చెట్టు గడ్డిలో ఎదుగునట్లు వారు
గడ్డిలో ఎదుగునట్లు వారు ఎదుగుదురు. ఎవరు? ఆ పిల్లలు కానీ కుటుంబము కానీ ఎట్లా ఎదుగుతారంట? దేవుని ఆత్మ ఉన్నవాళ్ళు, దేవుని ఆత్మ ఉన్న వారి బిడ్డలు
నిరవంజి చెట్లు
నీటి కాలువల యొద్ద నాటబడిన. కాలువ అంటే కాలువలకి చెరువులకి తేడా ఉంది. చెరువులో నీళ్ళేమో ఎప్పుడు ఉండవు, కొంతకాలం ఉంటే కొంతకాలం ఎండిపోతుంది చెరువులు. కాలువ అట్లా కాదు, ఎప్పుడు కూడా నిరంతరం కూడా ప్రవహిస్తూ ఉంటుంది. ప్రవహించే నీటి ప్రక్కన చెట్టు ఉందనుకోండి, ఎట్లా ఎదుగుతాయి? బ్రహ్మాండంగా ఎదుగుతాయి, ఎందుకంటే వాటికి నీరు అందుతాయి. అట్లాగే దేవుని యొక్క పరిశుద్ధాత్మ నీ కుటుంబంలో ప్రవహిస్తే ఆ విధంగా నీ బిడ్డలు కానీ, నీవు కానీ, నీ కుటుంబం కానీ పైకి ఎదిగి గొప్ప ఫలింపునిస్తారు పిల్లారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord.
అర్థమవుతుంది అనుకుంటాను, అర్థమవుతుంది అనుకుంటాను. అర్థమైందా? మళ్ళీ చెప్పాలా? దేవునికి స్తోత్రం చేయండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. మళ్ళీ ఇంకోసారి చదివి ఈ వాక్యాన్ని మీకు పూర్తిగా వినిపిస్తాను. నేను దప్పిగల వారి మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించేదను.
ఎండిన భూమి ప్రవాహ జలం కుమ్మరించి నీ సంతతి మీద నా ఆత్మను
నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించేదను.
నీకు పుట్టిన నేను ఆశీర్వదించి నీటి కాలువ నాటబడి నిలవ
నీకు పుట్టిన వారిని నేను ఆశ్రయించేదను. నీటి కాలువల యొద్ద నాటబడిన నిరవంజి చెట్టు గడ్డిలో ఎదుగునట్లు వారు ఎదుగుదురు.
గడ్డిలో
హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి దేవుని ఆత్మ కావాలా మీకు? అక్కర్లేదు చెప్పండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. నీవు నీ కుటుంబం ఫలించాలంటే, నీ బిడ్డలు అభివృద్ధి చెందాలంటే, నీ బిడ్డలు ఫలించాలంటే నీకు దేవుని ఆత్మ ఖచ్చితంగా ఉండాలి పిల్లారా. దేవుని ఆత్మ లేకపోతే కుటుంబాలు ఫలించవు, బిడ్డలు ఫలించరు. అది విషయం ప్రియులారా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి ఈ ఆత్మ అన్నది, ఈ యొక్క వాగ్దానం అన్నది దేవుడు ఎప్పుడో పాత నిబంధన కాలంలో దేవుడు అనుగ్రహించాడు, ఇచ్చారు. అది ఎప్పుడు నెరవేర్చబడుతుంది? ఎప్పుడు నెరవేర్చబడింది? పాత నిబంధనలో ఇచ్చిన వాగ్దానాలన్నీ కూడా నెరవేర్చబడ్డాయి. అది ఎప్పుడు కనుక్కుందాం. యోహాను 7వ అధ్యాయము 37, 38 వచనాలు. ఆ పండుగలో మహాదినమైన అంత్యదినమున యేసు నిలిచి, ఎవడైనా దప్పిగొనిన యెడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను. చూసారా? దప్పికొనిన యెడల, అదే పైన చెప్తుంది ఇక్కడ. పైన మనం అనుకున్నది చెప్పుకున్నది అదే, దేవుడు చెప్పింది అదే. దప్పికొనిన యెడల, దప్పికొన్నారా? ఆత్మ లేక దప్పికొన్నావా? దాహం వేసి దప్పికొన్నావా? ఆత్మ తెలియక దప్పిగా కొనలేదా? ఏదో నిర్ణయించుకోండి మీరే. దప్పికొన్న వారి మీద ఆ పండుగ మహాదినమున అంత్యదినమున యేసు నిలిచి, ఎవడైనను దప్పికొనిన యెడల నా యొద్దకు వచ్చి దప్పిక తీర్చుకొనవలెను. నా యందు విశ్వాసముంచు వాడెవడో లేఖనము చెప్పినట్లు వాని కడుపులో నుండి జీవ జల నదులు ప్రవహించునని బిగ్గరగా చెప్పెను. హల్లెలూయా, ప్రైజ్ the lord.
ఆత్మ పాత నిబంధనలో ఇచ్చిన వాగ్దానాలన్నీ కూడా క్రీస్తు వలన నెరవేరినాయి. హల్లెలూయా, ప్రైజ్ the lord. క్రీస్తు లేకపోతే, ప్రభు లేకపోతే, యేసయ్య లేకపోతే, దేవాదేవుడు లేకపోతే పాత నిబంధనలో ఉన్న వాగ్దానాలన్నీ కూడా నెరవేరే కాదు ప్రియులారా. పాత నిబంధనలో ఉన్న వాగ్దానాలన్నీ కూడా నెరవేర్చడానికి యేసు ప్రభు వారు మన రూపంలో వచ్చాడు, మానవునిగా వచ్చాడు. Hallelujah, praise the Lord, praise the Lord, praise the Lord. అందుకే ఎవరైనా తప్పికొని ఉన్నారా, రండి నా దగ్గరకు వచ్చి ఏం చేస్తారు? నా యందు విశ్వాసం ఉంచినప్పుడు, నా యందు విశ్వాసం ఉంచినప్పుడు, ప్రభునందు విశ్వాసం ఉంచినప్పుడు వారి కడుపులో నుండి జీవజల నదులు ప్రవహిస్తాయి అని చెప్తున్నారండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. మీలో దేవుని ఆత్మ లేకపోతే యేసు ప్రభు వారి యందు విశ్వాసం సరిగా లేదన్నమాట. అదొకటే గుర్తు. దేవుని యందు మన విశ్వాసం ఖచ్చితంగా ఖండితంగా ఉంటే ప్రియులారా, ఉంటే ఏమవుతుంది? జీవజల నదులు మీ కడుపులోండి ప్రవహిస్తాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, praise the Lord, praise the Lord. కాబట్టి మన విశ్వాసం సరిగా ఉండాలా, దేవుని యందు విశ్వాసం సరిగా ఉండాలా. అర్థమైందా? మానవునికి కొంచెం విశ్వాసం ఉంటుంది, కొద్దిగా విశ్వాసం ఉంటుంది, కానీ అది సరిపోదు. పరిశుద్ధాత్మ రావటానికి క్రీస్తునందు విశ్వాసం ఉంచాలి. ఆయన దేవుడిచ్చిన వాగ్దానాలన్నీ కూడా నెరవేర్చే దేవుడు యేసయ్య. కాబట్టి ప్రియులారా, మళ్ళా ఈ వాక్యాన్ని మరొకసారి చదువుకుందాం, నోట్ చేసుకోండి. మీరు చక్కగా ఇంటికి వెళ్ళి శుభ్రంగా ధ్యానం చేసుకోండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఆ పండుగలో మహాదినమైన అంత్యదినమున యేసు నిలిచి, ఎవడైనా దప్పికొనిన యెడల నా యొద్దకు వచ్చి దప్పిక తీర్చుకొనవలెను, నా యందు విశ్వాసముంచువాడెవడో లేఖనము చెప్పినట్లు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. పరిశుద్ధాత్మ, దేవుని యందు విశ్వాసం వచ్చినప్పుడు పరిశుద్ధాత్మ పొందిన వాళ్ళు ఎట్లా ఉంటారు చెప్పండి? ఉదాహరణ తీసుకుందాం మనం, ఉదాహరణ తీసుకుందాం.
భార్య భర్త యందు విధేయతగా ఉంటుంది, మొట్టమొదటి పాయింట్ అది. అర్థమైందా? తల్లిదండ్రులు పిల్లలు విధేయతగా ఉంటారు, రెండో పాయింట్ అది. ఈ లోకంలో ధన వ్యామోహం మీద, ధన ఆశ మీద వ్యామోహం ఉండదు. ధనం ఆటోమేటిక్గా వస్తుంది. మనందరం పని చేసుకోవట్లేదా? ఉద్యోగాలు కానీ వ్యాపారాలు కానీ ఏదైనా కానీ మనం చేసుకుంటాం కదా. ఏదో శరీరం బతకాలిగా, అందుకని ఏదో పని చేసుకుంటూ ఉంటాం. మరి అటువంటిప్పుడు మనం ఎట్లా ఉండాలి? దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని యొక్క మాటను మనం వినగలిగి దేవుడు చేయమన్న పనులు మనం చేయాలి. మరి కుటుంబాల్లో సమాధానం లేక ఎంతోమంది బాధపడుతూ ఉంటారు. ఎందుకని? కోపాలు ఊరికనే వస్తాయండి, నాకు అర్థం కాదు ఎందుకు వస్తాయి కోపాలు. ఏమండి, కోపాలు ఎందుకు వస్తాయి? అదే దేవుని ఆత్మ ఉన్నప్పుడు కోపం అణిచివేయబడుతుంది. నాకు చిన్నప్పటి నుంచి కోపం మా అధికం. దేవుని ఆత్మ పొందిన తర్వాత అసలు అణిగిపోయింది. దేవుని ఆత్మ పొందితే కోపం అణిగిపోద్ది. మనం దేవునికి చేయాల్సిన పనులన్నీ కూడా మనం చేస్తాం, లేకపోతే చేయలేం. ఇవన్నీ కూడా దేవుని ఆత్మ వలన దేవుని కార్యాలు శ్రేష్టంగా మనం చేయగలుగుతాం. కాబట్టి దేవుని యందు విశ్వాసం ఉంచడంలో లోటు లేకుండా మనం ఆయన యందు విశ్వాసం ఉంచి మనం జీవించాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord, praise the Lord.